విజయవాడ కనకదుర్గమ్మకు ఆ పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసా? 5-6 శతాబ్దాల క్రితం విజయవాడ ఇంద్రకీలాద్రి మీద అసలు ఎలాంటి ఆలయం ఉండేది కాదు. అప్పట్లో అమ్మవారు ఒక పెద్ద రాతిబండ మీద చింతామణి కాళి రూపంలో వెలిశారు. అమ్మవారి రూపాన్ని చూడడానికి ప్రజలెవ్వరికీ ధైర్యం సరిపోయేది కాదు. రాత్రి అయితే చాలు అమ్మవారు ఒకరిని బలి కోరుతూ గొలుసుల గలగల శబ్దం చేస్తూ ఊరు వీధుల్లో తిరుగుతూ ఉండేది. అందుకని ప్రజలందరూ సాయంత్రం కాగానే తలుపులు తీయడానికి భయపడేవారు. ఆ సమయంలో మాధవవర్మ అనే రాజు విజయవాడ ప్రాంతాన్ని పరిపాలించేవాడు. ఆయనకు అమ్మవారంటే ఎనలేని భక్తి, ధర్మబద్ధంగా ప్రజలను పరిపాలించేవాడు. కానీ ఎన్ని చేసినా ఆ మహారాజుకు సంతానం లేకపోవడంతో ప్రతిరోజు అమ్మవారి చింతామణి రూపం దగ్గరకు వెళ్లి పూజలు చేసేవాడు. చివరికి అమ్మవారు కరుణించడంతో రాజుకు పుత్ర సంతానం కలిగింది. అది అమ్మవారి దయవల్లే కలిగింది అనే నమ్మకంతో రాజు అమ్మవారికి మొట్టమొదటి ఆలయాన్ని నిర్మించాడు. రోజులు గడిచే కొద్దీ ఆ యువరాజు పెరిగి పెద్దవాడయ్యాడు. ఎంతో క్రమశిక్షణతో ఉండేవాడు. ఒకరోజు యువరాజు తన రథానికి గుర్రాలను కట్టి ఇంద్రకీలాద్రి వైపు బయలుదేరాడు. అంతలోనే చీకటి పడడం మొదలైంది. అదే సమయంలో ఒక స్త్రీ తన కుటుంబం ఆకలి తీర్చడానికి చింత చిగురు కోస్తూ ఉంది. చీకటి పడితే అమ్మవారు సంచారానికి వస్తారని భయంతో గబగబా ఇంటికి బయలుదేరింది. దారి మధ్యలో రాజకుమారుడు చూసుకోకుండా ఆ స్త్రీ కుమారుడిని రథం ఢీకొట్టింది. ఆ బాలుడు అక్కడికక్కడే ప్రాణాలను కోల్పోయాడు. ఆ తల్లి తన కొడుకు శవాన్ని ఎత్తుకుని రాజుగారి కోట దగ్గరకు చేరి ధర్మగంట మోగించింది. జరిగిన విషయాన్ని తెలుసుకున్న రాజు ఎటువంటి పక్షపాతం లేకుండా ఆ బాలుడు మరణానికి కారణమైన తన కుమారుడికి వెంటనే మరణదండన విధించాలని ఆదేశించాడు. మాధవవర్మరాజే స్వయంగా యువరాజు శిరస్సును నరికి ఆ బాలుడు శవం పక్కన ఉంచాడు. ఇదంతా చూసిన ఊరు ప్రజలందరూ ఎంతో బాధపడ్డారు. అంతలోనే నల్లని మబ్బులు కమ్ముకుని ఒక్కసారిగా ఆకాశం నుండి బంగారు నాణేల వర్షం కురవడం ప్రారంభమైంది. ప్రజలందరూ ఆనందంతో ఆ నాణేలను ఏరుకుంటూ పోగేసుకోవడం మొదలుపెట్టారు. కానీ రాజు మాత్రం మబ్బుల్లో అమ్మవారి రూపాన్ని చూస్తూ నువ్వే ప్రసాదించి నువ్వే బలి కోరుకున్నావా అని ఎంతో బాధపడ్డాడు. అప్పుడే అమ్మవారి మహిమతో రాజకుమారుడు అలాగే ఆ స్త్రీ కుమారుడు ఇద్దరూ లేచి పరిగెత్తుకుంటూ వచ్చాడు. రాజు ఆనందంతో యువరాజుని హత్తుకొని కన్నీళ్లు పెట్టుకున్నాడు. అలా కనకవర్షం కురిసింది కాబట్టి ఆ రోజు నుండి ప్రజలు అమ్మవారిని కనకదుర్గమ్మగా కొలిచారు. అందరూ కమెంట్స్లోన జై కనకదుర్గ అని చెప్పండి.